విషయం తెలుసా నిన్న సాయంకాలం పట్టణంలో టూరింగ్ టాకీస్ కి మీ ఆయన ఎర్రగా బుర్రగా ఉన్నదా లేచిపెట్టాడట ఏమిటే నువ్వు చెప్పేదంతా నిజమేనా అయ్యో రామా నా పేరే సత్యవతి ఒట్టు నేను సచ్చినంతా నీ చెప్పేదంతా నిజమే కానీ నేను చెప్పానని మీ ఆయనకు మాత్రం చెప్పకే రాని నేను వస్తాను నీకేంటి కష్టాలు చెయ్యో సచ్చిన ఉండరా అబద్ధాల ఇంకా సేపట్లో తెలుస్తుంది రంగా రంగా శ్రీరంగా ఏవిటి స్వామి అవుతారో నువ్వు చెప్పిన అబద్ధాలే కారణమే నా ఈ అవతారానికి నువ్వు అందరికీ గొడవలు ఇట్టిపోతావు ఆపపోతే నాకు జరిగే సన్మానం ఇది అయినా నువ్వు ఎందుకే ఇలా అబద్ధాలు చెప్తావు ఎందుకో నాకు తెలుసు నా మనసుకు తెలుసు ఏదో ఒక మంచి రోజునా నీకు తెలుస్తుంది స్వరం గురువు గారు కాదురా అది నాథస్వరం కాదు అనాథస్వరం అపస్వరం ముందు నేను వాయించేది జాగ్రత్తగా గమనించిన తర్వాత నీకు వస్తుంది అబ్బా ఈ రోజు ఆడిన అబద్ధాలతో ఎనిమిది వందల తొంభై పూర్తయ్యాయి ఎనిమిది వందలతో ఈ రంగా అబద్ధాలు పెబద్దా ఒక పెళ్లి చేయొచ్చు అన్నారు అందుకే నీకు నాకు పెళ్లి జరగాలని పెయ్యి అబద్ధాలు ఆడడానికి నిశ్చయించుకున్నాను ఇంకొక నూట పదైతే చాలు ఈ బొమ్మల పెళ్లికి బదులు నిజంగానే మన పెళ్ళి

కాళ్ళు కదిలినంత వరకు చేయగలిగినంత వరకు అడుగులు పడుతూ ఉండాలి అమ్మ తిడుతూ ఉండాలి అమ్మకు అడ్డు చెబుతూ ఉండాలి నేను తిట్టేది నీ నాట్యాన్ని కానీ ఇంట్లో ఉంది పూర్ణ ఆట మన బంగారు తల్లికి మాట అదే అందం బాగా చెప్పిన నాన్నగారికి నాట్య భంగిమలో నమస్తలు నీ తోటలో కొబ్బరి బండాల నీళ్లు నీ మాట్లాగా మంచితనం లాగా భలే తీగ ఉంటాయిరా పుములైతే రంగా నవ్వులాగా అందంగా ఉంటాయి ఉములు కాట్లేవే కొబ్బరి నీళ్ళు తీయగా చల్లగా రుచిగా ఉంటాయి ఆ చాలు చాలా ఆపండి మీకు అప్పనంగా వస్తే ఆవు పేడ కమ్మగా ఉంటుంది ఇదిగో తయారు లక్ష్మి ఇంట్లో పూజకు పూలు అవసరం అని చెప్పింది వెళ్ళేటప్పుడు ఇచ్చేసి రాజా రంగా రంగా అబద్దాలు సచివత వస్తాది కోసి నీ కులుకు కాచినాడు సంతకల్లా ఏంటి నీలో నువ్వే కులుకుంటున్నావు ఏంటి సంగతే గోరు పెట్టుకున్నాను అట్టా ఉందో చెప్పు ఈ పూల ఇది అదిరిందే కొత్త గాజులు ఎలా ఉన్నాయి పోతున్నాయి మరి వీటన్నిటితో నేనెలా ఉన్నాను చెప్పమంటావా వీటన్నిటితో కలిపి ముదినాభిశాన్లా ఉన్నాం సత్యవతి

అడిగారేదిగారు అమ్మోతేది పలే బాగా అయిందిలే ఒక అబద్ధంతో అందరి తిక్క కుదిరింది అబద్ధం